తిరుపతి జిల్లా వెంకటగిరిలో కూటమి నాయకులు దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. జనసేన బహిష్కృత నేత గూడూరు వెంకటేశ్వర్లు మీడియా సమావేశంలో జాతర గురించి చెప్పిన విషయాలపై కూటమి నేతలు స్పందించారు. ఈ సందర్భంగా జనసేన జిల్లా కార్యదర్శి చామండి రాధమ్మ మాట్లాడుతూ ఎన్నడూ జరగని విధంగా ఈ సంవత్సరం ఎంతో వైభవంగా జరిగిన అమ్మవారి జాతర గురించి జనసేన పార్టీ నుండి బహిష్కరించబడ్డ గూడూరు వెంకటేశ్వర్లు అవాస్తవ వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. పోలేరమ్మ జాతర కార్యనిర్వహణ చైర్మన్ గొల్లగుంట మురళీకృష్ణ మాట్లాడుతూ నాలుగు తరాలుగా మా కుటుంబంలో నుండి పెద్దలు ఇప్పుడు మేము పోలేరమ్మ జాతర నిర్వహణలో ఎమ్మెల్యే సూచనలతో బాధ్యతగా నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ సమావేశంలో పోలేరమ్మ బోర్డు సభ్యులు దాండవ చంద్రారెడ్డి, తిరుపాల్ రెడ్డి, టీడీపీ నాయకులు శివ తదితరులు పాల్గొన్నారు.
సమావేశానికి హాజరైనటువంటి మా మీడియా మిత్రులకు, మా కూటమి నాయకులకు, అలాగే ఇక్కడున్న పెద్దలందరికీ నమస్కారాలండి. మన వెంకటగిరి గ్రామశక్తి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతరని మన వెంకటగిరిలో మన శాసనసభ్యులు ఎమ్మెల్యే శ్రీ కురుగుండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే దేవాదాయ శాఖ మంత్రి ఆనంద్ సార్ గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరిగింది. ఎక్కువ మంది ప్రజలు మన వెంకటగిరి నుంచే కాకుండా నలుమూల నుంచి ప్రజలు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని ఎంతో సంతోషంగా అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. అలాగే ఇక్కడ లైటింగ్ వర్క్స్కి పనిచేసిన యాజమాన్యం అయితే ఏమి, మీడియా పరంగా అయితే ఏమి, ఎవరి వారి వారి కష్టాలకు తగ్గట్టుగా అమ్మవారు వారి వారికి అనుగ్రహించి దర్శనం చేసుకుని వారికి ఆశీర్వాదాలు ఇచ్చింది. కానీ ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఏంటంటే వెంకటగిరిలో జనసేన పార్టీలోంచి సస్పెండ్ అయ్యి ఇంకా పీఓసీ అని చెప్పుకుంటున్న మన గూడూరు వెంకటేశ్వర అన్నగారు జాతర మీద ఏదో అవకతవకలు జరిగాయి, దర్శనాలు జరగలేదంటూ మీడియా పరంగా తెలియజేశారు. ఆయనకి మా పార్టీకి అయితే ఎటువంటి సంబంధం లేదు, ఇంకా ఆయన కళల్లో ఉన్నారు, జనసేన పార్టీలో ఉన్నాను నేను పీఓసీనని పార్టీ నుంచి ఎప్పుడో సస్పెండ్ చేసేసారు ఆయన్ని. కానీ ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారో జాతర మీద అనేది మాకు అర్థం కావటం లేదు. ఈ చూడండి, ఈ పేపర్లో ఎఫ్పీలో ఏంటంటే జాతర వైభవంగా జరిగిందని పోస్ట్ ఏమో చేశారు, కానీ మీడియా పరంగా ఏంటంటే ఇలాంటి ఒక నలుగురికి మాత్రమే అక్కడ అమ్మవారు పెత్తనం చలాయించారు, మీడియా వాళ్ళు మాత్రమే దర్శనం చేసుకున్నారు, పోలీస్ అధికారులు మాత్రమే దర్శనం చేసుకున్నారని పేరు పేరును పెట్టి ఎందుకు ఆయన ఆ విధంగా మాట్లాడారనేది మాకు సంబంధం లేదు. దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది మన రామకృష్ణ సార్ గారికి వదిలేస్తున్నాము. మాకు పార్టీ ఆయనకైతే మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదని తెలియజేస్తున్నాము. కానీ వెంకటగిరి పోలేరమ్మ జాతర మాత్రం ఇటువంటి వ్యక్తులు చెప్పిన విషయాలను పక్కన పడేసేసి ఎంతో అద్భుతంగా అమ్మవారి దర్శనం అయితే ప్రతి ఒక్కరూ చేసుకున్నారు. స్త్రీశక్తి పరంగా మనకు ఫ్రీ బస్సులు అనేవి కూడా ఇంకా ఎక్స్ట్రాగా 2 బస్సుల నుంచి కూడా మహిళలు అయితే వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది అని కూడా తెలియజేస్తున్నాము.
వెంకటగిరిలో జాతర గురించి అతనికి ఎంతవరకు తెలుసో మాకైతే తెలియదు, కానీ మా కుటుంబం గురించి మాట్లాడాడు. గొల్లగుంట కుటుంబంలో ఎక్కువ ప్రాధాన్యత వాళ్ళే ఉంటున్నారు నలుగురని. ఆ నలుగురిలో మేము ముగ్గురు అన్నదమ్ములు, మా అన్న కుమారుడు. చరణ్ కోతేనేమి నాకోతేనేమి బంగారు నగలపై రాశారు కార్డు. ఎండోమెంట్ కాడి నుంచి జాతర నిర్వహణ పూర్తి అయ్యేంత వరకు సంతకాలు పెట్టి తీసుకొచ్చిన తర్వాత ఆ నగలను మళ్ళా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు మాధ్యమంలో ఉన్నాం, కూడా ఉన్నాం. అందరికీ జాతర అమ్మవారితో పాటు అయిపోతే మాకు అవి తీసుకొచ్చి భద్రపరిచేంత వరకు జాతర కార్యక్రమం పూర్తి కాదు. దానివల్ల ఇద్దరు ఉన్నాం. మండపం నిర్వహణ గత కొన్నేళ్లుగా ఎప్పుడైతే సప్రం మీద నుంచి పైన పెడుతున్నారో మా అన్న వెంకటమునికి దానిపై అవగాహన ఉంది. ఆయన లేని లోటు 2023లో స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరికి తెలిసింది. క్యూ లైన్లు కూడా ఆ సంవత్సరం కరెక్ట్గా లేవు. పోతే ఇంకొక ఆయన చైర్మన్గా కొనసాగుతున్నాడు. జాతర నిర్వహణకి మేమేం కాదు, మా తాతల నుంచి చేస్తున్నారు. 4 తరాల నుంచి నాకు తెలిసి నుంచి ఎండోమెంట్ కాకముందు నుంచి కూడా జాతర నిర్వహిస్తున్నది మా కుటుంబీకులే. ఎండోమెంట్ అయిన తర్వాత కూడా పార్టీలకి అతీతంగా మా నాన్నగారు కాలం చెల్లేంత వరకు ఆయన ఆధ్వర్యంలో జాతర జరిగింది. ఇది ప్రతి ఒక్కరు పెద్దలకు తెలుసు వెంకటగిరిలో. ఇప్పుడు కూడా రాజకీయాలు వచ్చిన తర్వాతనేమి 2014లో మన కురుగొండ్ల రామకృష్ణ గారు శాసనసభ్యులు తెలుగుదేశం ఏర్పడిన తర్వాత స్థిరాస్తుల్ని కాపాడటం కాడి నుంచి మండపాలు నిర్మించడం కాడి నుంచి ఏర్పరిచి దీన్ని ఎవరు పర్యవేక్షణలో అవుతే మనకి ఇన్ని జరుగుతాయి అని చెప్పి ఆ రోజు కూడా మా కుటుంబ వ్యక్తుల్ని, మా అన్నదమ్ముల్ని తీసుకొని దగ్గర పెట్టుకొని ఆ పర్యవేక్షణలో నిర్మాణం చేయటం జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా ఎక్కడ లోటుపాట్లు జరగకూడదు, తెలిసిన వాళ్ళు ఉంటేనే జాతర మనకు సక్రంగా ఉంటుంది. ఇక్కడ పని పాట వాళ్ళ గొంతులు ఉంటుంది గుళ్ళో ఉండి ఉండటం అంటే కాదండి, కుటుంబానికి దత్తత ఇచ్చారని కాదు, విషయం తెలుసు అని చెప్పి అన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి మేము కూడా చెప్తున్నాం. 2023లో మేము లేని లోటు స్వచ్ఛందంగా తెలిసింది ప్రతి ఒక్కరికి. విలాయలు లేవు. 23లో అమ్మవారిని తీసుకొచ్చి కూర్చొని పెట్టిన తర్వాత అమ్మవారి నగలని ప్రతి సంవత్సరం అలంకరించేటప్పుడు ప్రధానమైన పాత్ర మా అన్న పోషించేవాడు. తర్వాత మీడియా మిత్రుల ద్వారా మాకు ఆ విషయం తెలిస్తే అప్పుడు ఎమ్మెల్యే ఆనం రామనాయుడు గారికి ఆ విషయం తెలియపరచగా అమ్మవారు చెప్పండి, ఈవో గారికి తెలియపరచండి, ఫస్ట్ మంగళసూత్రాన్ని అమ్మవారికి వేయించండి అని చెప్పి జరిపడం జరిగింది. ఒక్క సంవత్సరం మేము లేకపోతే ఆ రోజు ఎన్నో పొరపాట్లు 2023లో జరిగిన సందర్భాలు ఉన్నాయి. అది ప్రతి ఒక్కరికి తెలుసు. సాంప్రదాయాలు ఏంది, జాతర నిర్వహణ ఏందని. జాతర అంటే వచ్చామో పోయామో నాలుగు గోడల మధ్య ఉండి చూస్తే తెలియదు. ప్రతి ఒక్కరి సూచనల కోసం పీస్ కమిటీ ఒకటి ఉన్నది. ఆ రోజు అతను వచ్చాను నేను వెళ్ళాను అంటున్నాడు. నువ్వు బాధ్యత గల వెంకటగిరి పౌరుడు అయితే ఉండి అడగాలి, అయ్యా ఈ సమస్యలు ఉన్నాయి ఏమన్నాయి. ప్రతి పీస్ లేదు. ఈ సంవత్సరం చెప్పలేదా? పాత్రికేయ మిత్రులు అందరూ తెలుసు కదా, లాస్ట్లో ఈవో గారు చదివి వినిపించారు కదా, ఏ సంవత్సరం చెప్పలేదు. ఈవో గారు తన వంతు తను ప్రతి సంవత్సరం చెప్తూ పోతున్నాడు. మొదలు ఆ రోజు ఫోటోలు తీసుకున్నారు ఇచ్చిన పేపర్లో. అతను నాలుగోళ్ల మధ్య ఉండి వ్యాపారం చేసుకుంటూ బయట జరిగే విషయాలు తెలుసుకోకుండా అవగాహన లేక మాట్లాడటం తప్పితే అతను ఏదో నేను ముందు రావాలి, నన్ను జనసేన పార్టీ నుంచి నెట్టేశారు, నాకు ఏదో గుర్తింపు రావాలి అనే ఉద్దేశంతో మాట్లాడటం తప్పితే ఇంకా వేరే కార్యక్రమంగా మాట్లాడినటువంటి సందర్భం కాదు. 1,00,000కు పైగా క్యూలైన్లో దర్శనం చేసుకుని రికార్డు స్థాయిలో 2025 ప్రథమంగా నిలుస్తుంది. ఇవన్నిటికీ కారణం మనం ఇంత అద్భుతంగా చేయడం దానికి నిలబడి కురుగొండ్ల రామకృష్ణ గారు సూచనలు ఇచ్చి ప్రతి కార్యక్రమం పైన అవగాహన వ్యక్తులకి ఏర్పరిచి ఆయన మీరు ఈ కార్యక్రమం చేయండి, ఎవరో చెప్పిన పని వాళ్ళు చేయండి అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పిన దానివల్ల అందరూ ఆ పనులు చేసుకుంటూ రావటం, అంతా సగ్గంగా జరగటం, క్యూలైన్లో 1,00,000కు పైగా జనాలు దర్శించుకోవటం కూడా ఇదే తొలిసారి.
దక్షిణ భారతదేశంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచిన మన వెంకటగిరి శ్రీ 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 పోలేరమ్మ తల్లి 2020 జాతర 7వ తేదీ స్టార్ట్ అయింది. అంతకుముందు మొదటి చాటింపు వినాయక చవితి రోజు నుంచి స్టార్ట్ అయింది. జాతర అనేది వెంకటగిరి నుంచి అనాదిగా వస్తున్న పెద్ద పండుగ, రాజుల కాలం నుంచి. అలాంటి జాతరని వెంకటగిరి ప్రజలు కానీ, వెంకటగిరికి వచ్చే పోలేరమ్మ భక్తులు కానీ ఎవరు ఏ చిన్న చూపు చూడరు. కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న అవతవకలు జరగవచ్చు. చాటింపుల విషయంలో ఎత్తుకుంటే చాటింపు కరెక్ట్ టయానికే పడింది, ఫస్ట్ చాటింపు. రెండో చాటింపు బాగానే పడింది. మూడో ఘటోత్సవం ఇన్ టైంలోనే బ్రహ్మాండంగా జరిపించగలిగాం, ఎటువంటి అవాంతరాలు లేకుండా. బుధవారం రోజు కుమ్మరి వీధిలో పూజ విషయంలో కానీ, అమ్మవారిని ప్రతిమను తయారు చేయడంలో కానీ, అమ్మవారిని తీసుకెళ్ళి చాకలి వీధిలో తీసుకెళ్ళి అక్కడ అత్తగారు లేని చాకలి ఇంట్లో కానీ తీసుకెళ్ళడం కానీ, అక్కడి నుంచి కాంపాల నుంచి గాలిగలు రావడం కానీ, అమ్మవారిని మళ్ళీ నడిలో రథం మీద తీసుకొచ్చి ఎటువంటి ఏ అమ్మవారికి సాంప్రదాయాలు ఉన్నాయో ఆ సాంప్రదాయాలు ఎటువంటి లోటుపాట్లు జరగకుండా మన ప్రీతమ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు చాలా జాగ్రత్తగా తీసుకున్నారు. ఆయన ప్రతి ఒక్కరికి చెప్తూ ఏంటంటే ప్రతి అధికారిని, ప్రతి కమిటీ మెంబర్ని, ఇటు ప్రతి శాఖని అంటే కరెంట్ డిపార్ట్మెంట్ కానీ ఎంఆర్ఓ కానీ కాకుండా జరగాలి అనే దాని మీద ఫోకస్ పెట్టి ఈరోజు జాతర అద్భుతంగా బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరూ సక్సెస్ఫుల్ కలిగారు.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. 99 రూపాయల పాలీ కాటన్ శారీ 30 రూపాయలు మాత్రమే. పిల్లో 49 రూపాయలు. 199 రూపాయల షిఫాన్ శారీ 99 రూపాయలు. 499 రూపాయల కరల్ క్రేప్ శారీ 199. 500 రూపాయల రాశీపురం కాటన్ శారీ 199 రూపాయలు. రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 499 రూపాయలు. మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ 450. Shirt plus pant bit 199 రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999. 999 రూపాయల కిడ్స్ బాబా సూట్స్ 499 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.